హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? హవికి హెల్త్ అయితే సెట్ కాలేదు. లాస్ట్ బ్లాగ్లో చూసారు కదా, చాలా ఇబ్బంది అయితే పడుతున్నాడు. హాస్పిటల్కి అయితే వెళ్ళాము. వెళ్ళినాక డాక్టర్ అయితే ఒకటే చెప్పారు, వీటన్నిటికీ సొల్యూషన్ నా బ్రెస్ట్ ఫీడింగ్ అయితే ఆపేయాలని చెప్పారు. ముందు హెల్త్ సెట్ అవగానే నా ఫీడింగ్ అయితే ఆపేస్తాను, అది ఎందుకనేది లాస్ట్లో చెప్తా వినండి.
నేను ట్యూస్డే రోజు అయితే వీడియో పెట్టలేదు. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా నైట్ ఫీవర్ తగ్గింది. మేము మెఫ్తాల్ వేసాము. మెఫ్తాల్ వేసాక ఫీవర్ కంట్రోల్ అయింది కదా అని చెప్పేసి ఇంకా ఊరుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఫీవర్ అయితే అలాగే ఉండిపోయింది. ఇంకా సరే అని చెప్పి వెళ్దాము హాస్పిటల్కి అని చెప్పి అయితే అనుకుంటా ఉన్నాము. ఇంక ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఆ రోజు ఇన్స్టెంట్ రవ్వ దోశ అయితే వేసుకుంటున్నాము. దానిలోకి కొన్ని మిర్చి, ఆనియన్స్. దీనికి కొలత ఉంటుందండి. ఏంటి కొలత అంటే మన బొంబాయి రవ్వ ఉంటుంది కదా, సూజీ ఒక కప్పు తీసుకుంటే 1 కప్పు బియ్యపు పిండి ఉంటుంది కదా, రైస్ ఫ్లోర్, అది తీసుకోవాలి. హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకోవాలి, హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. సాల్ట్, జీలకర్ర వేసుకొని ఇంకా బాగా బీట్ చేసేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసేసుకొని ఇంకా పక్కన అయితే పెట్టుకోవాలి. ఒక 20 మినిట్స్ వరకు అయితే అట్లా పక్కన ఉంచేసుకోవాలి. పక్కన ఉంచుకుంటే ఏంటంటే కొంచెం బాగా ఫెర్మెంట్ అలాగా అవుతుందన్నమాట. అలా అయిన తర్వాత మనము దోశలు అయితే వేసుకోవాలి. బాగా బీట్ చేసినాక దీనిలో మెయిన్ ఏంటంటే ఎక్కువ బాగా నీళ్ళ నీళ్ళగా ఉండాలి పిండి మాత్రము. నీళ్ళ నీళ్ళగా ఎంత నీళ్ళగా ఉంటే అంత క్రిస్పీగా వస్తుందన్నమాట దోశ. అయితే ఎక్కడ ఉండలు లేకుండా అయితే కలిపేసి పక్కన పెట్టుకోండి. ఒక పక్కన ఇదైతే నానబెట్టి పక్కన పెట్టేసి మేము రెడీ అయితే అవుతూ ఉన్నాము. డాక్టర్ అయితే 10 o'clock కల్లా వెళ్దాము, మా వారికి ఆఫీస్కి వెళ్ళాలి కదా, మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పి ఒక పక్కన హవిని రెడీ చేస్తూ ఉన్నాను నేను. హవి అయితే ఫుల్ డల్ అయిపోయాడు, అస్సలకి ఏమి తినట్లేదు. నేను రాగి జావ చేశాను, అసలు కరెక్ట్గా 2 స్పూన్స్ తిన్నాడు అంతే, ఇంకా తిననే తిననంటున్నాడు. నాకు అసలు నిజంగా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా చూసారు కదా ఇక్కడ ఎంత వాటర్ పోసామో, టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తాయి. మీరు వేరే రెసిపీస్ అడిగారు, నేను తొందరలోనే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. బాబుకి బాగోలేదు కదా, అందుకే నేనైతే ఏమీ షేర్ చేయట్లేదు. ఇంకా చాలామంది అయితే చాలా బాగా రెస్పాండ్ అయ్యారు, ఎలా ఉంది హవికి దిష్టి తీయండి అని చెప్పి అంటా ఉన్నారు. చాలా చాలా thanks అండి ప్రతి ఒక్కరికి కూడాను. హవిని మీ ఫ్యామిలీ మెంబర్లా ట్రీట్ చేసి హవి గురించి చాలా కేరింగ్గా చూస్తారు, మాట్లాడతారు. నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మీ బ్లెస్సింగ్స్ ఉంటే తొందరగా రికవరీ అవుతాడు అనిపిస్తుంది. ఇంకా ఒక రోజు అయితే నాకు బ్రేక్ తీసుకోవాలనిపించింది. సో బాబుని బాగా చూసుకోవాలి, అసలు ఫుడ్ తినకపోతే చాలా కష్టం కదా. ఇంకా మా వారైతే దోశలు, ఈ రవ్వ దోశల్లో సూపర్ స్పెషలిస్ట్ అనమాట. సూపర్గా ఉన్నాయి. కొబ్బరి చట్నీ చేసుకొని తినేసాము. ఇంకా రెడీ అయితే అయిపోయాము. అత్తయ్య వాళ్ళైతే ఇంకా తినలేదు, ముందు మీరు రెడీ అయ్యి వెళ్ళిపోండి అన్నారు. తినేసాక అవి అయితే ఫ్రెష్ అయిపోయాడు కదా, ఇంకా రెడీ అయితే చేస్తున్నాను. ఇంకా లోషన్ అది రాసి షూస్ అయితే వేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు కిందకి దిగాడు అనుకోండి,
ఉండడనమాట. ఇంకా కిందకి దిగేసి నడుస్తానంటాడు. అక్కడ కిందంతా బాగోదు కదా, అందుకని బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా షూస్ కానీ ఏ ఒకటి అయితే వేసుకొని వెళ్ళాలి. ఇంకా వీళ్ళు నడుస్తూ ఉంటారు కాబట్టి కష్టము. మొహము ఒక్క రోజుకే ఎంతలా పీక్కుపోయిందంటే నిజంగా మొహం అంతా అసలు ఇలా వెళ్ళిపోతున్నాయి బుగ్గలైతే. ఈ 1 మంత్ నుంచి టైఫాయిడ్, దాని తర్వాత ఈ ఫీవర్స్, ఇవన్నీ ఏంటి నాకైతే అర్థం కావట్లేదు. నేనైతే ఈరోజు గట్టిగా అడిగేస్తాను డాక్టర్ని, అసలు ఎందుకు ఇలా అవుతుంది ఏంటి నాకైతే అర్థం కావట్లేదు. ఒక సెప్టెంబర్ నుంచి కరెక్ట్గా 4 మంత్స్ నుంచి ఇప్పటికి 5 to 6 times వచ్చాయి ఫీవర్స్. అలా రావడం మంచిది కాదు కదా, వాళ్ళ లోపల ఉన్న ఎనర్జీ అంతా పోతుంది. ఇంకా మళ్ళీ మనం ఎంత కష్టపడి వాళ్ళని ఇది చేస్తే మళ్ళీ ఫీవర్స్ వచ్చేస్తే ఇంకేంటి ఉపయోగం చెప్పండి. 10 డేస్ కోర్స్ అస్సలు మిస్ చేయకుండా వాడమన్నారు. నేను ఒక్క పూట కూడా మిస్ చేయకుండా 10 డేస్ వాడాను, కానీ ఏం ఉపయోగం లేదు. కాకపోతే ఆ రోజు నేను యూరిన్ టెస్ట్ ఒకటి ఇవ్వమన్నారు, మేము యూరిన్ టెస్ట్ ఇవ్వలేకపోయాము. దానివల్ల ఏమన్నా ప్రాబ్లమో తెలీదు, ఆ యూరిన్ టెస్ట్ అయితే ఇవ్వలేదు.
ఏడుస్తున్నాడంటే ఈ చెప్పులు ఒక కాలికి, షూస్ ఒక కాలికి కావాలంటే పిల్లోడికి, అందుకే ఏడుస్తున్నాడు ఈ కుక్కలు పెట్టి.
ఒక పక్కన అత్తయ్య వంట అయితే చేశారు, వంకాయ టమాటా కూర అయితే వండారు. మా వారికి ఆఫీస్కి బాక్స్ పెట్టాలి కదా, అన్నము కూర అయితే రెడీ అయిపోయాయి. ఇంకా వచ్చి రాగానే బాక్స్ అయితే పెట్టాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే మేము హాస్పిటల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఆయనకి ఎంత ఆనందం అంటే బయటకంటే చాలు ఎక్కడ లేని ఆనందం వస్తుంది. కార్ కార్ అని చెప్పి ఒకటే అరుపులు అరుస్తున్నాడు. ఇంకా అప్పటికే టైము వచ్చేసి 9:30 10 అట్లా అయిపోతుంది. ఇంకా వెళ్ళి మళ్ళీ వచ్చి ఆఫీస్కి వెళ్ళాలి. డాక్టర్ ఏమంటారో ఏంటో నాకైతే తెలియదు, కానీ నేనైతే గట్టిగా ప్రిపేర్ అయిపోయాను. చాలా డౌట్స్ ఉన్నాయి నాకు. వాటర్ తాగడు, ఫుడ్ తినడు, ఫీవర్ కంట్రోల్ అవ్వట్లేదు, ఇంత కష్టపడి ఏం చేసినా కూడా.
అక్కడ ఉందా?
అడుగుతా నేను మాత్రము. ఇంకా చూసారు కదా కార్ని అయితే ఎంతలా గుర్తుపట్టాడో. ఇక్కడైతే పార్క్ చేసామా, ఇంకా దాన్ని చూసి ఒకటే అరుపులు అనమాట. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. నాకైతే నిజంగా చాలా కంగారుగా ఉంది, ఏం చెప్తారో, ఏం టెస్టులు రాస్తారో, ఏం చేస్తారో అని చెప్పి. పైగా ఏం తినట్లేదు, నిన్నటి నుంచి ఏమి తినట్లేదు, ఏమి తినట్లేదు, వాటర్ తాగట్లేదు, ఫీడింగ్ కూడా తీసుకోవట్లేదు సరిగా. ఏం చెప్తారో ఏంటో, ఏం హాస్పిటల్సో ఏం ట్రీట్మెంట్సో బాబోయ్. ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చాము. ఇంక ఇక్కడైతే ఇలా పెట్టారండి అసలు రెడ్ ఫ్లాగ్ ఆఫ్ ఆటిజం అని. ఇందులో ఏమన్నా సిమ్టమ్స్ మీ పిల్లలకు ఉంటే కనుక మీరు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఇందులో ఏ ఒక్కటి ఉన్నా కూడా చాలా ఇబ్బంది అయిపోద్ది. మనం ఇప్పుడే అన్నీ పట్టించుకోవాలి. డాక్టర్తో అయితే మాట్లాడి ఇంటికైతే వచ్చేస్తున్నాము. డాక్టర్ అయితే నేను పోయినసారి మీకు యూరిన్ టెస్ట్ రాశాను కదా, మీరు యూరిన్ టెస్ట్ ఎందుకు ఇవ్వలేదని అయితే అడిగారు. తగ్గిపోయింది కదా అని ఇవ్వలేదు మేడం అంటే, లేదు లేదు యూరిన్ టెస్ట్ ఇవ్వండి, ఇన్ఫెక్షన్ ఏదో ఉంది, లేకపోతే పద్దాక ఇట్లా ఫీవర్స్ అయితే రావు అని చెప్పారు. ఇంకా యూరిన్ అయితే ఇప్పుడు ఎట్లా ఎట్టి పరిస్థితుల్లోనూ యూరిన్ అయితే పట్టాలి. ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటంటే యూరిన్ అయితే పట్టాలి. యూరిన్ పట్టడం చాలా కష్టము, వాళ్ళు ఎప్పుడు చేస్తారో తెలీదు. నేను బాత్రూంలో తీసుకెళ్ళి నుంచోబెట్టినా కూడా ఒక్కొక్కసారి పోయడనమాట. సో ఇంక ఇప్పుడు ఇదే నాకు పెద్ద టాస్క్.
ఇంటికి వచ్చేసరికి మాకైతే ఒక డెలివరీ అయితే వచ్చింది. హవి కోసమని మేము బ్రష్ అయితే ఆర్డర్ పెట్టాము. ఇప్పుడు పళ్ళు వచ్చేసాయి కదా, పైన 4 పళ్ళు కింద 4 పళ్ళు. మా అత్త ఏమో బ్రష్ చేయించాలి బ్రష్ చేయించాలి అంటూనే ఉన్నారు. ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ అయితే పెట్టాము. ఇంకా లిఫ్ట్లో ఈ లిఫ్ట్ ఏంటో స్లోగా వెళ్తుంది. ఇంకా సరే స్లోగా వెళ్తుంది కదా అని మాకు ఆత్రం కదా, ఇక్కడ లిఫ్ట్లోనే ఓపెనింగ్ అయితే చేద్దామని చెప్పి ఓపెన్ చేస్తూ ఉన్నాం. మధ్యలో లిఫ్ట్ అయితే వచ్చేసింది. లోపు లిఫ్ట్ ఇంటికి వచ్చింది. సో మధ్యలో మేమైతే ప్యాకింగ్ ఆఫ్ చేసి మరీ ఇంటికి వచ్చేసాం.
ఏం చెప్పారు?
పాలు మానిపించాలి. ఓహో, నిన్ను పట్టుకున్నాడు, నేను వదిలేశాను.
ఏంటిది ఇది?
బ్రష్
వీడు బ్రష్ ఇది.
ఇదేం బ్రష్ నాన్న?
ఇది ఇలా ఏళ్ళు తగిలిచ్చేసి
చేతికి ఇలా తగిలించుకొని రుద్దాల,
మనం తగిలిచ్చి ఆడ తగిలిస్తారు.
ముందు డాడీ కడగ
మాది మనమే తగిలించుకోవాలి, తెలుసు నాకు అది.
ఇలా తగిలించి
ముందు అది కడుగు.
ఎలా తగ్గించాలి?
ఇదేమో నాలుగుకి, పైన టూత్కి, గమ్స్కి.
నచ్చిందా బ్రష్?
ఆయనకి పెట్టి, ఆయన ఏలికి పెట్టు, నవ్వుతాడు.
కడుగది కూర్చో. ఇప్పుడు మీకు పెద్ద టాస్క్.
హవికి యూరిన్ టెస్ట్, యూరిన్ పట్టి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ముందు యూరిన్ పట్టాలి.
ఇదిగో
ఏమంది? ఎందుకు పద్దాక జ్వరం వస్తుంది?
ఇక బంగారం ఇది చూడు.
ఏదో ఇన్ఫెక్షన్ ఉంది, యూరిన్ టెస్ట్ పోయినసారి మీరు ఇవ్వలేదు కదా, అది కూడా చూద్దాము, ఏదో ఇన్ఫెక్షన్ ఉంది, ఇంకా మీరు పాలు ఆపేస్తేనే ఇది తగ్గిద్ది అని చెప్పింది ఆమె.
నిజమే.
కాకపోతే ప్రస్తుతానికి ఇప్పుడు మాత్రం ఇవ్వండి, ఏం తినడు తాగడు కాబట్టి, ఇక తర్వాత ఆపేసేయడమే అని చెప్పింది. నిజం ఏం నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నారు ఇందాకటి నుండి ఇల్లు? నిజమే. పాలు మరి పాల మీద ఇదయ్యి నీళ్ళు తాగట్లేదు, ఏమి తాగట్లేదు కదా. పాలు లేకపోతే అన్నీ తిని అన్నీ తాగితే యాక్టివ్గా ఉంటాడు.
ఆ నీళ్ళు పోసి పెట్టొచ్చినట్టున్నారు.
మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయినాక నేను మామూలు తిప్పలు పడలేదండి. యూరిన్ పట్టడానికి డైపర్ తీసేసి కూర్చుంటే అస్సలకి అంటే ఇంకా చేయట్లేదు అనమాట, పాస్ పోయట్లేదు. నేను వాష్రూమ్లోకి తీసుకెళ్ళాను, వాష్రూమ్లో తీసుకెళ్ళి కొంచెం వాటర్ పోసాను కాళ్ళ మీద, అయినా పోయట్లేదు. గంట కూర్చున్నా కూడా పోయలేదండి, ఇంకా అలాగే పడుకున్నాడు. ఇక నా తిప్పలు తిప్పలు కాదు, మళ్ళీ ఈవినింగ్ అలా పట్టి అయితే పంపించాలి హాస్పిటల్కి.
హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చాం కదా. వెళ్ళొస్తే డాక్టర్ అయితే ఏం చెప్పారంటే ఎవ్రీ మంత్ సెప్టెంబర్ నుంచి ఇలాగే అవుతుంది, ఎవ్రీ మంత్ ఫీవర్ వస్తుంది, లేదంటే ఒక మంత్లోనే 2 టైమ్స్ రావడం అలాగా, ఇది 4th month అనమాట. ఇక అలా కంటిన్యూస్గా ఫీవర్స్ రావడం కూడా కరెక్ట్ కాదు కదా, అందుకని నేను డాక్టర్ని అయితే గట్టిగా అడిగేశాను, ఇట్లా అవుతుంది ఎందుకు, నేను కష్టపడి ఫుడ్ పెట్టుకోవడం, వెయిట్ గెయిన్ అవ్వడం, లేదంటే అలా న్యూట్రల్గా ఉండడం, మళ్ళీ ఫీవర్ వచ్చి ఫుడ్ తినకుండా. ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పుడు 1 o'clock అయింది, అవి ఏం తినలేదు, జస్ట్ వాటర్ కూడా తాగలేదు, ఓన్లీ ఫీడింగ్ కూడా తక్కువ తీసుకొని పడుకున్నాడు. యూరిన్ టెస్ట్ అయితే రాశారు, యూరిన్ పట్టడానికి ట్రై చేసిన యూరిన్ కూడా అయితే పోయలేదు. ఇంకా ఈవినింగ్ అయినా ట్రై చేసి ఖచ్చితంగా తీసుకురమ్మన్నారు. లాస్ట్ టైం బ్లడ్ టెస్ట్ చేశారు, ఇప్పుడు యూరిన్ టెస్ట్ అయితే చేస్తాము, యూరిన్లో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉందేమో చూద్దామని అయితే అన్నారు. అలా ఫీవర్స్ రావడం కరెక్ట్ కాదని చెప్పి డాక్టర్ కూడా అయితే అంటున్నారు. ఇమ్యూనిటీ అనేది తగ్గిపోతుంది, అది కరెక్ట్ కాదు. ఇంకా లాస్ట్ సొల్యూషన్ ఏంటంటే హవికి ఫీవర్ తగ్గిపోయిన తర్వాత ఫీడింగ్ అయితే పూర్తిగా ఆఫ్ చేసేయాలి అని చెప్పారు. బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వద్దు. బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల వాటర్ అదంతా ఏం తాగట్లేదని మీకు చెప్తూనే ఉన్నాను కదా. సో వాటర్ అదంతా తాగకుండా ఫీడింగ్ మీదే ఉండడం కూడా కరెక్ట్ కాదు. సో ఫీడింగ్ అయితే ఆపేసేయాలి, ఖచ్చితంగా ఆపేయాలి. వీటన్నిటికీ సొల్యూషన్ ఫీడింగే, ఫీడింగ్ ఆపేయడమే సొల్యూషన్ అని అయితే చెప్పారు. సో ఇవన్నీ తగ్గిన తర్వాత ఇంకా ఫీడింగ్ అయితే ఆపేస్తాము. యూరిన్ టెస్ట్ ఇచ్చిన తర్వాత రిపోర్ట్స్ ఏమొస్తాయో చూడాలి. ఇక డాక్టర్ అయితే అదే చెప్పారు, సరిగా వాటర్ తాగకుండా ఉండడము, ఇట్లా ఫీవర్స్ రావడము. సో ఇంకా కొన్ని మెడిసిన్స్ కూడా ఇచ్చారు, ఆ మెడిసిన్స్ కూడా వాడమని చెప్పారు. మళ్ళీ టెస్ట్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటే దానికి మెడిసిన్స్ అయితే వాడతాం అని చెప్పారు. అంత హై ఫీవర్స్ అలా రావడం కూడా కరెక్ట్ కాదు కదా పిల్లలకి. ఇంకా స్కూల్కి వెళ్ళే ఏజ్ కూడా కాదు, ఇంట్లోనే ఉంటాడు కాబట్టి అలా రాకూడదు అని చెప్పారు. నాకైతే నిజంగా చాలా టెన్షన్గా ఉంది. మళ్ళీ అది కాక మళ్ళీ ఒక 1.5 మంత్ నుంచి 9.5 కేజెసే ఉన్నాడు, ఇప్పుడు 9.4 కేజెస్కి వచ్చేసాడు. ఎంత కష్టపడి నేను జాగ్రత్తగా పెంచుకుంటున్నాను. నేను డాక్టర్తో అన్నాను కూడా, మేడం నేను హోమ్ మేడ్ ఫుడ్డే పెడతాను, అసలు బయట ఫుడ్ పెట్టను, కనీసం బిస్కెట్ కూడా పెట్టను అంటే మేడం అయితే ఏమనలేదు, సరేలేమ్మా చూద్దాం కంగారు పడద్దని అయితే అన్నారు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది జాగ్రత్తగా అతి జాగ్రత్తగా పెంచడం కూడా కరెక్ట్ కాదేమో అని చెప్పి. ఫ్రీగా వదిలేసిన వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. అంత జాగ్రత్తగా మనం జాగ్రత్తగా టైం టు టైం ఫుడ్ పెట్టుకోవడం, హెల్తీగా చేయడం కూడా ఏమో మరి ఇంత హెల్తీగా పెంచుతున్న ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయో నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. సో యూరిన్ టెస్ట్ అయితే ఇవ్వాలి. మేము లంచ్ అయితే చేసాం, అవి అయితే ఏమీ తినలేదు, అసలు ఏం తింటాడో కూడా అర్థం కావట్లేదు నాకు. సో వ్లాగ్ కనుక యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను ఇది. అండ్ ఆటిజం గురించి అక్కడ ఒక బోర్డు కూడా పెట్టారు, ఆ ఫోటో కూడా మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను. మీకు ఎవరైనా పిల్లలు ఉంటే ఆ సిమ్టమ్స్ ఏమన్నా ఉంటే కనుక చూసుకోండి ఒకసారి. సో పిల్లలతోటి చాలా జాగ్రత్తగా ఉన్నా కూడా ఇలా అయితే మాత్రం చాలా బాధేస్తుంది కదా.
హవికి నేను ఎన్ని రకాలుగా పెట్టినా ఏమీ తినట్లేదు. ఇక్కడ మా చిన్నత్తయ్య వాళ్ళ మనవరాలతో వీడియో కాల్ మాట్లాడుతున్నాడు చూడండి. కానీ నేను పెరుగన్నం అయితే కలిపాను, అదైతే తినట్లేదు. అసలు నాకు పెరుగంటేనే ఎలర్జీ అయినా మా బాబు కోసం పెడుతున్నానా, అయినా అస్సలు నోరే తెరవట్లేదు. ఒక్క ముద్ద అంటే ఒక్క ముద్ద తినలేదండి మధ్యాహ్నము. నాకు ఏడుపు ఒక్కటే రావట్లేదు. ఇలాగే చేస్తే హాస్పిటల్ అయితే అడ్మిట్ చేసుకుంటారు, నాకు అదే టెన్షన్ అయిపోతుంది. సరే ఇంకా వాటర్ తాగట్లేదు, ఏం తినట్లేదు అని చెప్పి కోకోనట్ వాటర్ అయితే ఇలాగా మా అత్తయ్య అన్నారు పిల్లర్తో పోయమన్నారు. ఇంకా టీ గ్లాస్లో పోసుకొని ఇంకా పిల్లర్ తీసుకొని హాఫ్ టీ గ్లాసు పిల్లర్తోనే పోసేసాను. ఇక ఏడ్చినా సరే ఇంకా తప్పదు కదా, ఏదో ఒక విధంగా ఏదో ఒక ఫుడ్ అయితే వెళ్ళాలి, లేదంటే చాలా కష్టము. వీళ్ళకి సెలైన్లు ఇంజక్షన్లు అంటే వీళ్ళు తట్టుకోలేరు. మనము ఫుడ్ ద్వారానే ఏదో ఒకటి చెయ్యాలి. అండ్ దానికి ముందు కూడా నేను దానిమ్మ పప్పులు పెట్టడానికి ట్రై చేశాను. అస్సలు దానిమ్మ పప్పులు రోజు కొంచెం ఇష్టంగానే తింటాడు తినేంతవరకు. ఈరోజు దానిమ్మ పప్పులు కూడా తినలేదు. నాకైతే షాక్ అనమాట. అలా ఒలిచి అక్కడ పెట్టేశాను. నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, అసలు ఏం చేయాలో తెలియట్లేదు. మా ఆయన అయితే ఫుల్ టెన్షన్ పడిపోతున్నారు, చాలా భయపడిపోతున్నారు. అసలు ఏంటి తినకపోతే ఎట్లాగా ఎట్లాగా అని చెప్పి. ఇది చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకే తెలుస్తుందండి, అంటే మాకు లేరా అనకండి, అంటే ఆ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి చాలా భయం వేస్తుంది. వాళ్ళు ఏం తినకపోగా ఫీడింగ్ కూడా తీసుకోకుండా అలా ఉంటే డల్ అయిపోతే పరిస్థితి ఏంటి అని చెప్పేసి. లాస్ట్ టైం డాక్టర్ అయితే మీ బాబు అసలు ఉంచుకోడమ్మా, ఏం తినడానికే ట్రై చేయండి, తినిపించడానికే అని చెప్పారు. అంత పెరుగన్నం పడేశాను, దానిమ్మ పప్పులు అక్కడ ఉన్నాయి, కోకోనట్ వాటరు ఇంకా అవన్నీ ఉన్నాయి. వాళ్ళందరూ మా అత్తయ్య మా ఆయన అయితే బాగా టెన్షన్ పడుతున్నారు. నేనైతే టెన్షన్ తీసుకోవట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు మనం టెన్షన్ తీసుకుంటే మనకు ఆలోచన అనేది రాదు. నేను టెన్షన్ తీసుకోకుండా బాబు ఏం తింటాడు, బాబుకి ఎలా పెట్టాలి అని ఆలోచిస్తూ ఏదో ఒకటి పెట్టడానికి ట్రై చేస్తున్నాను. కనీసం ఒక మెతుకు తిన్నా ఒక ముద్ద తిన్నా చాలు అనేది నా కోరిక. సో ఇంక ఇప్పుడు కాసేపటి తర్వాత పడుకున్నాడు. పడుకొని లేచినాక నేను యూరిన్ అయితే ఫైనల్గా పట్టానమాట. నిద్రలేగానే కాసేపటికి బాగా వాటర్ తాపిచ్చేసి యూరిన్ పట్టేసి ఇంకా ర్యాపిడో ఆటో అయితే బుక్ చేసుకొని మేము హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. మా వారు లేరు కదా, ఇంకా మేము, నేను, అత్తయ్య, మా చిన్న అత్తయ్య ముగ్గురు వెళ్ళొచ్చు కదా ర్యాపిడోలో, ఎలాగో ఇంట్లో ఖాళీనే కదా పదండి అని చెప్పి మేము ముగ్గురం అయితే వెళ్ళాము. కాకపోతే అప్పటికే హాస్పిటల్ అయితే ఓపెన్ చేయలేదు. 5:30 పైన హాస్పిటల్ అయితే ఓపెన్ చేస్తారు. మేము 5:10కి అట్లా వెళ్ళిపోయాము. ఎందుకంటే బాబుతోటి కష్టం కదా, ఎప్పుడు యూరిన్ పోస్తాడో మళ్ళీ తెలీదు. అందుకని పోయిగానే నేనైతే వాళ్ళని కాల్ చేసి హడావిడి చేస్తాను హాస్పిటల్ వాళ్ళని. సరే మేము వస్తామని చెప్పారు. ఇక్కడ పెట్టేసి వెళ్ళండి అంటున్నారు. అక్కడేమో కుక్క ఉంది, ఎలా పెట్టి వెళ్తాము, పాడు చేస్తాయి కదా. పర్లేదులే వెయిట్ చేద్దాము, వెయిట్ చేసి వాళ్ళు వచ్చినాకే ఇచ్చేద్దామని చెప్పి అయితే మేము అక్కడ అలాగే వెయిట్ చేసాము ఒక 20 మినిట్స్. తర్వాత వాళ్ళైతే వచ్చారు. వచ్చేంతవరకు మేము మాత్రం కదలలేదు. వాళ్ళైతే మాత్రము పర్లేదు అక్కడ పెట్టెళ్ళండి అని చెప్పి అంటున్నారు. నేను అతి కష్టం మీద ఎంతో కష్టపడి పొద్దున్న నడుములు పోయేలా కూర్చున్న అవ్వంది. ఇప్పుడు లెగవగానే పోసాడు అమ్మయ్య అనుకుంటే వీళ్ళేమో అక్కడ పెట్టెళ్ళు, ఇప్పుడు కాదు కాసేపు అయినాక తండి మళ్ళీ పట్టండి అని ఏదేదో చెప్తున్నారు. అబ్బా ఇంకొకసారి అంటే నా వల్ల కాదు, పిల్లలతోటి చాలా కష్టం కదా. చిన్న మామూలుగా అయితే అందరూ ఏం చెప్తున్నారంటే వాష్రూమ్లోకి తీసుకెళ్ళిపోయి కాళ్ళ మీద నీళ్ళు పోస్తే పోస్తారని అయితే చెప్తున్నారు. ముందు ఫ్లూయిడ్స్ ఏం లేకుండా పోయలేరు కదా, ఇంక అందుకని నేనైతే పట్టగానే నేను మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా ఫైనల్గా ఒక పావు గంట వెయిట్ చేశాక వాళ్ళైతే వచ్చి షట్టర్ అయితే ఓపెన్ చేశారు. ఇంకా వాళ్ళకి నేనైతే ఇచ్చేసాను యూరిన్ శాంపుల్.
టెస్ట్ వాళ్ళు కూడా వచ్చి అదైతే తీసుకెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ ర్యాపిడో అయితే బుక్ చేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. మా చిన్నత్తయ్య కూడా దగ్గు అయితే అస్సలు తగ్గట్లేదు, విపరీతంగా దగ్గుతున్నారు. సరే అని ఇంకా మెడికల్ షాప్లో వేరే మెడిసిన్ అడిగితే డాక్టర్కి అయితే కాల్ చేసి ఇంకా మెడిసిన్ అయితే తీసుకొని ఇంకా వచ్చేసాము. హాస్పిటల్ ఇంకా ఎవ్వరు లేరు, మేమే అనమాట. డాక్టర్ 6 తర్వాత వస్తారు, మేము 5:30కి అట్లా కదా వెళ్ళాము. అయినా ఇప్పుడు కాదు, ఒకేసారి టెస్టులన్నీ అయిపోయినాక అప్పుడైతే రమ్మని చెప్పారు. ఇక ఏం వస్తుందో ఏమో తెలియదు. ఇంకా మళ్ళీ ర్యాపిడో అయితే బుక్ చేసుకొని మేమైతే స్టార్ట్ అయ్యి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంక ఇంటికి వెళ్ళిపోయినాక సరే ఇంకా ఓట్స్ అయినా పెడదాము, ఏదో ఒకటి పెడదామని చెప్పి చిన్న స్పూన్ మీరు చూస్తే కనుక అది మొత్తం కలిపిన 4 స్పూన్స్ కూడా అవ్వదు, అంత కొంచెం చేసి బలవంతంగా పోద్దామని చెప్పి పెడితే మొత్తం వామిటింగ్ చేసేసాడు. అస్సలకి ఏమీ తినలేదు. ఇంకా మాకు చేతులు కాళ్ళు ఆడట్లేదు నిజం చెప్పాలంటే. ఈవినింగ్ 6 నుంచి అలా భుజాన పడుకున్నోడు పడుకున్నట్టే ఉన్నాడు. మరమరాలు ఇస్తే వాళ్ళ నాయనమ్మతో ఆడుతున్నాడు చూసారు కదా. దాని తర్వాత పడుకున్నోడు పడుకున్నట్టే ఉన్నాడండి. ఒకటే టెన్షను, అసలు ఏడుపు వచ్చేస్తుంది నాకు మా ఆయనకైతే. ఇంకేం చేయలేము. ఇంకా నైట్ డిన్నర్లోకి రోటీస్ అయితే చేసుకొని ఇదైనా పెడితే తింటాడా అని చెప్పంటే ఇది తినట్లేదు. సరే ఇక ఫీడింగ్ ఇచ్చి అయితే పడుకోబెట్టేసాము. వాళ్ళ నాన్నైతే నైట్ వస్తా సెర్లాక్ అని ఫ్రూట్స్ అవి ఇవి అన్నీ తెచ్చారో, ఇడ్లీలు అన్నీ తెచ్చినా కూడా ఏమీ తినలేదండి. సో ఇంక నేను తర్వాత వ్లాగ్ కూడా ఏం షూట్ చేయలేదు. ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. సో పిల్లలతో ఎవరైనా ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఏ చిన్నదాన్ని కూడా మీరు లైట్ తీసుకోవద్దు. సో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. చూసారు కదా ఎంత డల్గా ఉన్నాడో.